Hi friends, welcome to my channel. ఇక్కడ వచ్చేసి మండే రోజు అనమాట. మండే రోజు మాకు మార్నింగ్ స్కూల్ కదా. ఇంక ఇదే last exam, maths last exam మాకు. ఇంకా మాకు మధ్యాహ్నం నుంచి అనమాట హాఫ్ డే స్కూల్. ఇంక మాకు తెలీదు హాఫ్ డే అని, అంటే గ్రూప్లో పెట్టలేదు. అంటే ఇంకా స్కూల్ మామూలుగా మా మమ్మీ క్యారేజీ పెట్టేసింది. ఇంకా పేరెంట్స్కి ఆటోస్ ఉన్న వాళ్ళ ఆటోస్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పేశారు హాఫ్ డే అని. ఇంకా వాళ్ళు వచ్చి పికప్ అయితే చేసుకున్నారు. ఇంక చూసారు కదా, ఇది దసరా పండగ ఫస్ట్ రోజు అనమాట. ఫస్ట్ రోజు మా మమ్మీ నీట్గా ఇలా అయితే దీపం అయితే పెట్టుకుంది. ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మేము ఇల్లు అయితే మారిపోయామన్నమాట. దానివల్ల ఇక నెట్వర్క్ ఇవన్నీ సరిగ్గా లేక ఇంకా ఇంట్లో పని ఎక్కువ <laughs> అలాగైపోయింది. ఇంక అందుకే వీడియో పెట్టడానికి అవ్వలేదు, ఏమనుకోవద్దు ఇంత లేటుగా పెట్టానని. స్టార్టింగ్ ఇంత లేటుగా పెట్టావు, ఇంక తర్వాత అన్నీ ఇంకెలా పెడతావో చూసుకో అని అనుకుంటారేమో. ఏం కాదు, ఇంకా మేము ఇల్లు అయితే ఇలా అయితే మారాము. నెట్వర్క్ అన్నీ సరిగ్గా లేదన్నమాట. అంటే మనం వైఫై అని ఎంచుకోవాలి కదా టీవీలో. అంటే మా మమ్మీ ఫోన్ అంటే మేము టీవీలో నెట్ ఉంటుంది కదా, అది వైఫై అయితే ఆన్ చేసుకుని అలా అయితే యూస్ చేసుకుంటాము. దానివల్ల ఇంకా టీవీలో కూడా ఎంచాలి కదా. వాళ్ళేమో ఇంకా ఇక్కడ ఉండట్లేదు ఫోన్ చేసినప్పుడు. ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి నెట్ వచ్చాక పెడదాం అనుకున్నాను. వీడియోస్ అయితే తీసాను అనమాట. ఇంక చూడండి, ఇక్కడైతే ఇంకా మండే రోజు మార్నింగే మా మమ్మీ మేము స్కూల్కి వెళ్ళిపోయాక ఉప్మా అయితే చేసుకుని టిఫిన్ అయితే తినేసింది. ఇంక చూసారు కదా, ఇంకోండి ఇలా అయితే ఉప్మా అయితే చేసింది. ఇంకా మేము మామూలుగా స్కూల్కి వెళ్ళిపోయాము. ఇంకా ఇల్లు మారుతున్నాం కదా, ఇంకా దానివల్ల మళ్ళీ ఏ పనులన్నీ ఎక్కువ ఉంటాయి కదా, హోంవర్క్ రాసుకోవడానికి అవ్వదు అని చెప్పి ఒక సబ్జెక్ట్ అయినా కంప్లీట్ చేద్దామని చెప్పి మళ్ళీ నేనైతే రాసుకుంటున్నాను. మా చెల్లి ఏం రాసుకోవట్లేదు. నా ఎప్పుడో ఎప్పుడో దానికి రాయాలనిపించినప్పుడు రాస్తుందంట. ఇంక మేమైతే హోంవర్క్ అయితే రాసేస్తున్నాము. ఇంకా దసరా అంటే హోంవర్క్స్ ఇచ్చేస్తారు, ఖాళీగా ఉండడానికి ఉండదు. ఇంకా అలా అయితే హోంవర్క్ రాస్తున్నాము. మా మమ్మీ ఏ పని చెప్పినా చేయలేదు అస్సలు. మా చెల్లి ఏదో చేస్తుంది, నేనైతే అస్సలు చేయలేదు. ఇంకా మా అమ్మ నన్ను డిస్టర్బ్ చేయకమ్మ, ఏం చెప్పినా చేయలేదు మమ్మీ. ఇంకా అమ్మ నన్ను డిస్టర్బ్ చేయకమ్మా అని అయితే అన్నాను. అమ్మ నన్ను డిస్టర్బ్ చేయకు, అసలు నేనేం పని చేయను ఈరోజు, ఎందుకంటే ఇంకా హోంవర్క్స్ ఉండిపోతాయి కదా అని. ఇంకెలాగైనా రాత్రికి మేము బట్టలు సర్దాలి, అప్పుడు కనుక ఖచ్చితంగా చెయ్యాలన్నది. ఇంకేం చేస్తాం, ఇంకా సర్దినప్పుడు ఇంకా అలా అయితే చేసామన్నమాట. ఇంక చూసారు కదా, మేమైతే అలా అయితే సర్దుతున్నాము.
మా చెల్లి అయితే కూర్చుంది, చెయ్యట్లేదు పని. నేను వీడియో తీస్తున్నానని చెప్పి వెంటనే లేచిపోయింది అక్కడి నుంచి. లేచి ఏదో పని చేస్తున్నట్టు చేస్తుంది అక్కడ. ఇంక చూసారు కదా, ఇంక ఇలా అయితే రాత్రికి మా డాడీ ఇడ్లీ అయితే తెచ్చారు. ఆ ఇడ్లీ అయితే తినేస్తున్నాం అన్నమాట అక్కడ. మేము ఎలా అంటే వైట్ చట్నీ ఉంటుంది కదా, వైట్ చట్నీ పైన వేసి దానిపైన రెడ్ చట్నీ ఉంటుంది కదా, రెడ్ చట్నీ వేసి కారం పొడి వేసుకుని తిన్నాం. భలే ఉంది. మా చెల్లె తినలేదు, ఏదో లాస్ట్లో చిన్న ముక్క ఉంటే ముక్క కోసం వచ్చింది అంతే. ఇంక చూసారు కదా, ఇంకా దాని తర్వాత రోజు సెకండ్ డే మా మమ్మీ ఇలా అయితే దీపం పెట్టేసుకుంది. ఇలా మాకైతే దోశలు అయితే వేస్తుంది. ఇంకా హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇలాగైతే దోశలు అయితే వేసేస్తుంది. ఇంక చూసారు కదా, ఇక్కడైతే అరటిపండు చూసారు కదా ఎంత ఉందో, అది ఎంత ఉంది. నేను ఫస్ట్ టైం అంత పెద్ద అరటిపండు చూడడం. ఇంక ఇలాగైతే మమ్మీ దోశ అయితే వేసి ఇచ్చింది. ఇంకా రోజు కర్రీ అయితే అరటికాయ మాట, టమాటా అరటికాయ టమాటా ఆ కూర అయితే వండుతుంది. ఇంకా అరటికాయ అంటే మాకు నోట్లో అస్సలు దిగదు. ఏం కూరలు దిగుతాయంటే బంగాళదుంప, ఇంక ఇయ్యే బంగాళదుంపలు, వంకాయలు, ఇంక ఇయ్యే ఎక్కువ పప్పు, ఇంక ఇయ్యే మాట నీసు కూరలు ఇయ్యే. ఇంకా అలాగే నాన్ వెజ్, వెజ్లో అయితే మేము చాలా తక్కువ, అంటే ఎక్కువగా ఇష్టంగా తినేది చిక్కుడుకాయ, బెండకాయ, ఇంకా బంగాళదుంప ఇవే ఎక్కువ ఇష్టంగా తింటాము. అదే మా మమ్మీ అదే వండుతుంది, అందుకే మీకు పెట్టిందే పెడుతున్నాను. అదే అన్నాను, అమ్మ పెట్టిందే పెట్టిందే పెడుతున్నామమ్మ అంటే, ఇంకా సరే పెట్టిందే పెడుతున్నాం కదా ఈరోజు అరటికాయ వండుతా అని చెప్పి అరటికాయ అయితే వండింది మా మమ్మీ. ఇంకా అలాగైతే అరటికాయ వండాక మాకు ఏదో బలవంతంగా తిన్నాం, మనీ తినలేదు. ఇంకా రోజు మా నైట్ ఇంకా పని ఎక్కువ అయిపోయింది. ఇంకా అందుకే మా డాడీ చపాతీ అయితే తీసుకొచ్చారన్నమాట, అది తినేసాము. ఇంకా మిల్కీ బార్ తెచ్చారు, అదైతే తింటున్నాం. మా చెల్లి అదే చూపిస్తుంది. ఇంకా చూసారు కదా, దాని తర్వాత కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. ఇదంతా మా కొత్త ఇల్లు మాట. ఒకసారి మీకు మా ఇల్లు నీట్గా అవన్నీ ఇంట్లో పనులన్నీ అయిపోతే నీట్గా సర్దేసుకుంటే మీకు అంత వీడియో తీసి అయితే చూపిస్తాను. అది కూడా మీరు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇలా నన్ను ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి వీడియోస్ తీయడానికి అవుతుంది. ఇంకా చెప్పాను కదా హాలిడేస్లో నేను ఇలాగ వీడియోస్ చేస్తానని, కామెడీగా రీల్స్ ఇవన్నీ. ఇంకా హాలిడేస్లో ఇలాగైతే అయిపోయింది ఇల్లు మారడం సడన్గా. ఇంకా చూడాలి అవుతుందో అవ్వదో, అంటే వీడియోస్ పెడతానన్నాను కదా కామెడీగా, మరి అవుతుందో అవ్వదో చూస్తాను. ఇంకా చూసారు కదా ఇక్కడైతే ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాం. కొత్త ఇంటికి రావడం అంటే దీపం అయితే పెట్టుకోవాలి కదా, దీపం పెట్టడానికి అవన్నీ అయితే సర్దుతున్నారు. ఇంకా నేనైతే కొబ్బరిలో అయితే చూపిస్తున్నాను, బాగున్నాయి కదా. ఇంకా అలాగైతే ఇది వంటగది మాకు పింక్ కలర్ వచ్చిందన్నమాట, బాగుంది. నాకు ఫేవరెట్ కలర్, నా ఫేవరెట్ కలర్ పింక్ అయితే వచ్చింది అక్కడ. ఇంక చూసారు కదా ఇలా అయితే చూపిస్తున్నాను కబోర్డ్లన్నీ.
నా చేతికి ఆ తాడు చూసారు కదా, మొన్న మా డాడీ అరుణాచల్ వెళ్ళారన్నాను కదా, అక్కడి నుంచి ఆ తాడైతే తెచ్చారు. అదైతే కట్టుకున్నాను. మొన్నటి వరకు లేదు, మొన్నే కట్టుకున్నాను. అంటే ఇంటికి వచ్చే ముందే కట్టుకున్నాను. ఇక్కడ డీజే లైట్స్ ఉన్నాయి చూసారు కదా, ఈ డీజే లైట్స్ మొత్తం అంతా అన్ని రూమ్లకి ఇచ్చారు, బయట కూడా ఇచ్చాడు. అంతా బాగానే ఉందనుకున్నాం. ఇంకా బాత్రూమ్ కూడా వదలలేదు, బాత్రూంలో కూడా డీజే లైట్ ఇచ్చేసారు. చాలా కామెడీగా అనిపించింది, బాత్రూంలో కూడా పెట్టుకుంటారా అని. ఇంకా డీజే లైట్ చూడగానే మా చెల్లి డ్యాన్స్ అయితే వేసేసుకుంటుంది అద్దాలు చూసి, అలాగైతే డ్యాన్స్ వేసేసుకుంటుంది. ఇంకా ఇంటికి కొత్తగా వచ్చినప్పుడు ఆడపిల్లలు పాలేసి వెలిగించాలంటే అదే పరమాన్నం ప్రసారం చేయాలంటారు కదా, నేను చేద్దాం అనుకున్నాను. అంటే స్టవ్ వెలిగించమన్నారు మా డాడీ వాళ్ళు చెప్పినట్టు, మా మమ్మీ వాళ్ళు చెప్పినట్టు. అలాగా స్టవ్ వెలిగిస్తుంటే అది వెలగట్లేదే, నాకు అస్సలు రావట్లేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా రాలేదు. ఇంకా అందుకే మా డాడీ వెలిగించారు. కనీసం పాలన్నా ఏమంది, ఆ పాలు కూడా తిన్నంగా వేయలేదు. ఏమో మరి ఆ రోజు ఏమైందో, చేతులన్నీ జారిపోతున్నాయి. ఇంకా మా మమ్మీ పెట్టుకుని వేస్తుంది. ఏమైందంటే నా చేయి అంటే జిడ్డుగా ఉందన్నమాట. అప్పుడే ఆయిల్ అయితే పెట్టుకున్నాను, దానివల్ల జిడ్డుగా ఉంది. వెంటనే పాల ప్యాకెట్ జారిపోయింది. ఇంకా అదే అంటున్నారు మా మమ్మీ, ఏ పని కూడా తిన్నంగా చేయవా అని. మన ఇందాకే అమ్మ ఆయిల్ పెట్టుకున్నాను జారిపోయింది అని చెప్పాను. సరేలే పోయింది పాలే కదా అని అంది. ఇంకా నా మొహం చూసారు కదా, ఇంకా ఏమైనా అంటే మొహం అలాగే అయిపోద్ది నా మొహం. ఇంకా చూసాక స్వస్తికేసి గంధంతో అలా అయితే పెట్టాను. పాలు పెట్టుకున్న ముందు తుడిసి, అంటే స్టవ్ మొత్తం క్లాత్ తుడిసి నీట్గా ఆ స్వస్తిక్ అయితే పెట్టాను అనమాట. స్వస్తిక్ వేసి గంధంతో పెట్టి ఆ కుంకుమ అయితే పెట్టాను ఆ గిన్నెకి కూడా. ఇంకా చూసారు కదా, కనీసం బియ్యం అయినా తిన్నంగా వేద్దామని చెప్పి బియ్యం తిన్నంగా వేసాను. ఇంక చూసారు కదా, ఇలా పాలు 3 సార్లు పొంగిన తర్వాత ఆ బియ్యం అయితే వేసుకోవాలి. ఇంకా అలా అయితే మా మమ్మీ బియ్యం నీట్గా కడుక్కొని అలా అయితే ఉంచారన్నమాట. ఇంకా పాలు 3 సార్లు అయితే పొంగిస్తున్నారు ఇక్కడ. నాకన్నా మా మమ్మీ పాలు ఎక్కువ పంపిస్తారు చూసారు కదా, 3 సార్లు పంపేసింది. ఇంకా అదే మామూలుగానే అలాగా 3 సార్లు పాలు పొంగించాలి కదా, అలాగైతే పొంగిస్తుంది అక్కడ మా మమ్మీ పాలు 3 సారి. ఇంకా బియ్యం కూడా అలాగైతే మమ్మీ కొంచెం కొంచెం అలాగా నీళ్ళు కాచకుండా ఏమంది అదైతే వేస్తున్నాను అక్కడ. ఇంకా ఏదైనా చేసినప్పుడు ఫస్ట్ టైం చేసినప్పుడు ఎవరికైనా ఇలాగ జారిపోవడం ఇలా మిస్టేక్స్ అనేవి వస్తాయి. పేరెంట్స్గా మీరు క్షమించాలి వాళ్ళని. ఇంకంతే. ఇంకా అలాగైతే మమ్మీ వాళ్ళు కూడా అలా ఓపిక తెచ్చుకొని కోపం మొత్తం దాచేసుకొని అలాగైతే నాకు సరిగ్గా చెప్తున్నారు. ఇంక చూసారు కదా, నీట్గా ఇలా అయితే దీపం అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా మొత్తం అంతా ఇల్లు మొత్తం అంతా మీకు ఒకసారి చూపిస్తాను, మొత్తం అంతా చెప్పాను కదా చూపిస్తానని. ఇంకా నేను కామెడీగా వీడియోస్ తీస్తాను అన్నాను కదా.
ఇంకా అలాగా చూస్తాను వీడియోస్ తీయడానికి. ఇంకా హాలిడేస్లో ఇలాగే అయిపోయింది. ఇంకా చూసారు కదా, అక్కడ అన్ని ఫోటోలు బాగానే సరిపోయాయి, కానీ లక్ష్మీదేవిది ఇంకా వెంకటేశ్వర స్వామిది సరిపోలేదు. మేము ఆ ఫోటోల పైన కొంచెం పైకి మేకు కొట్టించి ఫొటోస్ పెడదాం అనుకున్నాము, తర్వాత చూద్దామని చెప్పి ఇప్పటికి అలా అయితే వేసి సర్దుకున్నాం అన్నమాట. నీట్గా అంతా బాగానే సరిపోయింది, బాగుంది ఇల్లు కూడా. చూసారు కదా, ఇలాగైతే నీట్గా దీపం అయితే పెట్టేసుకొని ఇంకా టైం అయితే లేదు, అంటే 11:30 అలా అయిపోయింది. ఇంక టిఫిన్ ఎప్పుడు చేస్తుంది, ఇంకా ఆకలి ఇంకా దీపం పెట్టుకున్నప్పుడే 11:30 అయిపోయింది. ఇంక మేము టిఫిన్ చేసేటప్పుడు 12 అయిపోయింది. ఇంకా టిఫిన్ ఎక్కడ చేస్తావులే అని చెప్పి మా డాడీ బయట నుంచి అయితే తెచ్చేసారు. పూరి బజ్జీ, ఒక పూరి ఒక బజ్జీ ఒక గర్మాట అందరికీ అదైతే తెచ్చారు. ఇంకా మేమైతే తినేసాము. ఇంకా ప్రసాదం అయితే చేసింది కదా, ఆ ప్రసాదం కొంచెం కొంచెం అయితే వేసుకుని ముందు ప్రసాదం తినేసి టిఫిన్ కూడా తినేసాము. ఇంకా చూసారు కదా, ఇంకా అలా అయితే అయ్యింది కొత్త ఇంట్లో. అలాగ మా ఫస్ట్ డే అలాగా కొత్త ఇంట్లో అన్నమాట. ఇంకా అలాగ మాకు ఫ్యాన్ లేదు, ఏం లేదు, అలాగే కూర్చొని తిన్నాము. బయట నుంచి గాలి అయితే వస్తుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా భలే ఉంది ఈ ప్లేస్ కూడా. అంటే మా ఇంటి వెనకాతల కొన్ని ఇల్లుల తర్వాత ట్రైన్ అయితే వస్తుంది, మీకు చూపిస్తాను. ఇంకోటి ఇక్కడ మేము ఆడుకుంటున్నాం, చూసారు కదా, కలర్స్ కలర్స్ గేమ్ అయితే ఆడుతున్నాము. అంటే ఇప్పుడు మా చెల్లి ఏదో ఒక కలర్ చెప్తుంది, ఆ కలర్ ఇక్కడ ఉన్న ఆ కలర్ని అయితే ముట్టుకోవాలి. ఆ ముట్టుకోకపోతే మా చెల్లి వచ్చి అవుట్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడు మా చెల్లి నన్ను అవుట్ చేసింది, నేనైతే దొంగ అయితే పెడుతున్నాను అక్కడ. ఇంకా మా చెల్లి 10 అంటే 10 నెంబర్స్ లెక్కెట్టిన తర్వాత రావాలి, కానీ మా చెల్లి అలా రాలేదు. అందుకు మా చెల్లిని అయితే ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు లెక్కెట్టాను అంటే నేను వెళ్ళను పెట్టాను. ఇంక సరేలేని పెడదామని చెప్పి నేనైతే వచ్చాను అనమాట. ఇంకా నేను ఏం కలర్ ఉంటే ఆ కలర్ వీలైనంత వరకు చెప్పాను. ఇంక చూసారు కదా, ఇంకా అలా అయితే సాయంత్రం అలా అయితే ఆడుకున్నాం మేడ పైన. మా మమ్మీ పక్కన కూర్చొని వీడియో అయితే తీసింది. ఇంకా చూసారు కదా, ట్రైన్ వస్తుంది. ఇంకా మళ్ళీ వీడియో తీయమన్నాను. ఇదిగోండి ఇంకా చెప్పాను కదా, అక్కడ ట్రైన్ కొంచెం మా ఇంటి వెనక కొన్ని ఇళ్ళ తర్వాత ఉంటుందని. అక్కడ ఉన్న ట్రైనే ఇక్కడ వరకు చాలా పెద్ద సౌండ్ వినిపిస్తుంది. అదే దాని ముందున్న ఇల్లులన్నీ ఏమైపోవాలో ఏంటో అనుకున్నాను. అదే మా మమ్మీతో అక్కడ ఇక్కడ కాలువ ఉంది కదా, ఆ కాలువ అది చూడడానికి కాలువలా లేదు, ఏదో చెరువులా ఉంది, నీట్గానే ఉంది, అలా ఉంది. కానీ దోమలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. తలుపులు తీసుకోకుండా ఉంటే అవే రావు. ఇంక ఇలా అయితే నీట్గా కబోర్డులు అన్నీ ఉన్నాయి, అవన్నీ సర్దుకోవాలి.
దాని తర్వాత రోజు వస్తారు అంటే వస్తాయన్నమాట. ఏంటి సామాన్లు అన్నీ వస్తాయి ఇంట్లో నుంచి ఇంటికి. అప్పుడు మేము అన్నీ సర్దుకోవాలి. ఇప్పుడు వంట కోసం ఈరోజు వంట కోసం వంటకి ఏం కావాలో అవి అయితే తెచ్చుకున్నాం అంతే. ఇంకా దాని తర్వాత సామాన్లు వస్తే సర్దుకోవడమే. ఇంక ఇవన్నీ సర్దుకుంటూ ఉండాలి కదా, సామాన్లు అన్నీ వస్తే ఇంకా అదే టెన్షన్ మాకు, అంటే అవన్నీ ఎప్పుడు సర్దుకోవాలా అని. ఇంకా నైట్ నేను దీపం అయితే పెట్టేశాను. నైట్ మాట ఇది నేనే పెట్టాను దీపం. ఇంకా నైట్ నేను పెట్టేశాక మార్నింగ్ అయితే మా మమ్మీ పెట్టుకుంటున్నారు, నైట్ అయితే నేను పెట్టేస్తున్నాను. ఇంక రోజు అంతే, అక్కడ కూడా అంతే కదా. అలా అయితే నేనైతే దీపం పెట్టేశాను. ఇంకా రాత్రికి మా మమ్మీ కర్రీ పొటాటో ఫ్రై అయితే చేస్తుంది. ఇంకెప్పుడు చూపించిందే కదా, అంటే ముందు వీడియోస్ చాలా వీడియోస్లో చూపించాను. ఇంకా మళ్ళీ స్టోరేజ్ ఎక్కువ లేదన్నమాట, ఇంకా సరిపోవట్లేదు వీడియోస్ అన్నీ తీయడానికి అవ్వట్లేదు అని చెప్పి ఇంకా కర్రీ అయితే చూపించలేదు, కర్రీ కాదు ఫ్రై. ఇంకా అంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అందరికీ ఉంటానండి, బాయ్.
Audio Jungle. Audio Jungle.